Guntur జిల్లా Dugirala లో Mega Medical Camp నిర్వహిస్తున్నట్లు Dost Trust నిర్వాహకులు తెలిపారు. మంత్రి నాలా నారా లోకేష్ స్ఫూర్తితో Manipal Hospitals సహకారంతో ఈ వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్టు చెప్పారు. మణిపాల్ హాస్పిటల్ నుంచి యూరాలజిస్టులు, జనరల్ సర్జన్లు సహా ఇతర వైద్యులు రోగులను పర్యవేక్షించి అవసరమైన చికిత్స అందిస్తారని పేర్కొన్నారు. ఈసీజీ, బీపీ, షుగర్ టెస్టులు ఉచితంగా చేస్తారని తెలిపారు. మహిళల కోసం వంటల పోటీలు, యువత కోసం క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్టు తెలిపారు.
ప్రతి సంవత్సరం సంక్రాంతి సంబరాలు నిర్వర్తిస్తుంటాం. ఆ నిర్వహణలో భాగంగా మెడికల్ క్యాంప్ కూడా నిర్వర్తిస్తాం. ఎక్కువగా మేము కంటికి సంబంధించి ఎల్విపి వాళ్ళని పిలుస్తాము. అలాగే ఈ సంవత్సరం Manipal Hospitals వారి ఆధ్వర్యంలో మాకు దోస్తు సహకారంతో, ముఖ్యంగా ఓన్లీ సమాజ సహకారం, ఆర్థిక సహకారం ఏమి ఉండదు ఇక్కడ. మేమేదో చిన్న చిన్న గిఫ్ట్లు వాళ్ళకి ఇవ్వచ్చు కానీ ఆర్థిక సహకారంగా ఏమి ఉండదు. ఈ విషయంలో మేము ఏంటంటే ప్రతి సంవత్సరం ఇనిషియేటివ్ తీసుకుని ముఖ్య భూమిక పోషిస్తుంటాం. ఈ సందర్భంగా చాలా గుండెకి సంబంధించి, యూరాలజీకి సంబంధించి, అలాగే జనరల్ మెడిసిన్ ఈ డాక్టర్లు ముగ్గురు వచ్చారు. వాళ్ళ ఆధ్వర్యంలో ప్రతి టెస్టులు, బ్లడ్ టెస్టులు, పిఎస్ఏ టెస్టులు, ముఖ్యంగా బీపీ, షుగర్, దీనికి సంబంధించి అన్ని టెస్టులు, కార్డియాక్ సంబంధించి ఈసీజీలు, టూడీ ఎకోలు ఇవన్నీ నిర్వర్తిస్తున్నాం. చాలామంది ఇక్కడికి మాకు రెస్పాన్స్ బాగుంది. చాలామందికి పరీక్షలు చేసి పంపించాలనే ఉద్దేశంతో ఉన్నాం.
దృక్పథంతో ప్రతి ఒక్కళ్ళకి ఆరోగ్యమే మహాభాగ్యం అనే విధంగా ఆరోగ్యాన్ని అందించాలనే విధానంతో ప్రతి ఈకో టెస్ట్ కానీ, కార్డియాలజీ కానీ, అదే క్యాన్సర్ సంబంధించిన అవేర్నెస్ కానీ, ఇవన్నీ కార్యక్రమాలు చేపట్టడం మన మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ గారిని చూసి స్ఫూర్తిదాయకంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యంగా ఉంటే ఆరోగ్యం మహాభాగ్యం అని అంటారు. ఆరోగ్యంగా ఉంటే ఏదైనా సమాజానికి ఉపయోగపడతారు, సమాజ సేవ చేయడానికి కూడా ఉంటుందని చెప్పేసి ఉద్దేశంతో అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం, అదేవిధంగా సంక్రాంతి సంబరాల్లో వంటల పోటీలు, అదేవిధంగా క్రికెట్ ఇలాంటివన్నీ కూడా చేర్చి పిల్లలకి ఆనందకరంగా ఉండడానికి, ఆహ్లాదకరంగా ఉండడానికి, మహిళలకు కూడా ప్రోత్సాహంగా ఉండడానికి, అంటే వంట మనం ప్రతి ఒక్కరు ఇంట్లో చేసుకునే విధానం కాకుండా ప్రతి ఒక్కరికి తెలియజేస్తే ఏ రకంగా పోటు ప్రోటీన్స్ ఉంటాయో అన్ని తెలియజేసుకుని ఆరోగ్యాన్ని ఆ విధంగా కూడా మెరుగుపరచుకోవడానికి అవకాశాన్ని కల్పిస్తున్న దోస్త్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ప్రతి సంవత్సరం.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.